హాయ్ అండి, శ్రీ బసవలింగ కర్రీ పాయింట్స్ అండ్ మీల్స్లో ఈరోజు సాయంత్రం కర్రీస్ ఏంటో చూసేసుకుందాం రండి ఫ్రెండ్స్. మన అడ్రస్ వచ్చేసి ఇష్నాపూర్ ఎక్స్ రోడ్, గుర్రంబొమ్మ గల్లి. గుర్రంబొమ్మ గల్లి నుంచి కొద్దిగంత ముంగటికి వస్తే ఇక్కడేనండి ప్యూర్ వెజ్ కర్రీస్ అయితే దొరుకుతాయి. మరి ఈరోజు కర్రీ వచ్చేసి టమాటా పప్పు, సాంబార్, పాలకూర పప్పు, పన్నీర్ కర్రీ, వంకాయ ఆలు కర్రీ, టమాటా మెంతిం కూర, మిల్ మేకర్ కర్రీ, పెసరపప్పు పాలకూర కర్రీ, ఆలూ ఫ్రై, కాకరకాయ ఫ్రై, సొరకాయ చట్నీ, వైట్ రైస్, చపాతీలు. అంతేనండి శ్రీ బసవలింగ కర్రీ పాయింట్స్ అండ్ మీల్స్లో ఈరోజు సాయంత్రం కర్రీస్ ఇవేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ప్లీజ్. మా ఛానల్.